నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. నా వీడియోస్ రాకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సో అందుకని తీయలేకపోయాను. ఇక నుంచి డైలీ వస్తాయి. ఇంకా మనం ఒక డైమండ్ని చూద్దాం, కోహినూరు డైమండ్. దానికి జుల్పాల్ రాజ్ అని పేరు పెట్టాను నా పరంగా. చూద్దాం మరి. ఈ జుల్పాల్ రాజ్ అని నేను కొత్తగా పెట్టాను, మిగతా ఎవరైనా ఏ పేరు పెట్టారో నాకు తెలీదు. ఈ డైమండ్ని ఒకసారి చూద్దాం, చూడండి.
ఆదామును పడుకోబెట్టి గాఢనిద్ర కలుగజేసి ప్రక్కటెముకను తీసుకొచ్చి అవ్వను చేసి తీసుకొచ్చాడు మన అమ్మని.
చూసారు కదా ఈ డైమండ్ ఏమంటుందో, అవ్వ ఆదాము గురించి ఆయన డీటెయిల్గా చెప్తున్నాడు.
అమ్మని చూడగానే మన నాన్న ఏమన్నాడు?
అయితే అవ్వ ఆదాము గురించి ఆయన ఒకడే కాదు, మేము కూడా చదివాము.
నాన్న, నా ఎముకలో ఎముక తీసావు కదా, నా మాంసాన్ని ఈవిడికి పెట్టావు కదా, నా నుంచి తీసావు కదా, పేరు కూడా పెట్టేస్తున్నా నాన్న ఆల్రెడీ.
ఇక్కడ చదవాల్సిన వాళ్ళందరూ కూడా చదివారు. వాళ్ళు అజ్ఞానంగా ఆలోచించిన వాళ్ళైతే కళ్ళు మూసుకొని ఇదే నిజం అనుకుంటారు.
ఎందుకంటే జంతువులన్నిటికీ పేర్లు పెట్టి మంచి అనుభవం వచ్చింది నాకు. ఎందుకంటే అవ్వమ్మ గారు పుట్టక ముందు జంతువులన్నింటినీ తీసుకొచ్చి పేర్లు పెట్టినా అన్న అన్నాడు.
కానీ జ్ఞానంతో ఆలోచించేవాడు కొంతమంది ఉంటారు. నాలాంటి వాళ్ళు, నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు.
ఒక్కొక్క జంతువుకి పేరు పెట్టాడు.
మరి ఏం జ్ఞానం ఉంది, ఏం అజ్ఞానం ఉందో చూద్దాం.
అలాంటి తండ్రి మన ఆది తండ్రి అవ్వను చూచి నారి నాలో నుంచి వచ్చావు.
ఇక్కడ ఆయన మాట ఏంది, ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు పక్కటెముకల్లోంచి ఒక ఎముక తీసి మాంసం ఒక మాంసం తీసి ఆమెను ఒక లేడీని అవ్వని సృష్టించి లేడీగా తీసుకొచ్చారు.
బా, ఏంటండి ఆ నాలెడ్జ్, ఏంటా విజ్ఞానం? దేవుడు మనిషిని విజ్ఞానవంతుడిగా చేశాడు.
ఇక్కడ లేడీగా తీసుకొచ్చింది ఎవరు, సృష్టించింది ఎవరు? యెహోవా. మరి పరిచయం చేయాల్సింది ఎవరు? యెహోవా. యెహోవా పరిచయం చేయాల్సింది పోయి ఈ ఆదాము ఏమంటున్నాడు? ఆల్రెడీ ఆదాము ఇట్లా నేను నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో మాంసం తీయబడును కనుక ఈమె నారి అనబడును అని యెహోవాకే ఈ ఆదాం చెప్తాడు. అక్కడ ఉండేది అదే. యెహోవా పరిచయం చేయాల్సింది పోయి ఆదాం పరిచయం చేస్తున్నాడు. దేవుడు ఆదామా యెహోవా? జ్ఞానవంతుడు అయ్యుంటే యెహోవా అయ్యుండాల. ఈ ఆదాముకు పరిచయం చేయాలి అవ్వని, కానీ ఈయన పరిచయం చేస్తాడు యెహోవాకి. అట్టే ఉంటుంది ఆ సన్నివేశం. నారి అనబడును అని చెప్పేస్తాడు. ఎలా సాధ్యం? మళ్ళీ దీంట్లో జ్ఞానం ఉందంట వీడు చెప్పడం. ఏడుందిరా జ్ఞానం? నా తండ్రి, మళ్ళీ తండ్రి తల్లి అని సంబోధిస్తున్నాడు. ఎలా అవుతుందా తల్లి తండ్రి? దీనికి ముందు వీడియో ఉంది, అది తీస్తా, అప్పుడు అంటారు నువ్వు తండ్రి ఎలా, తండ్రి తల్లి ఎలా అవుతావు అప్పుడు చెప్పరా. ఇప్పుడు దీని పరంగా మాట్లాడతాం. ఆ ఆదాము పక్షులకి జంతువులకు కూడా పేరు పెట్టాడని చెప్తాడు. అసలు జ్ఞానం లేకుండా పేరు ఎలా పెడతాడు? సృష్టి ఏంది, మనిషి ఏంది, ఈ సృష్టిలో జరుగుతున్నది పరిణామాలు ఏంది, ఏ విషయం తెలీదు, జ్ఞానం లేదు. అలా జ్ఞానం లేకుండా పేర్లు ఎలా పెడతాడు? ఇప్పుడు ఓ మనిషికి తెలివి ఉంటేనే ఏదన్నా తెలివిగా మాట్లాడగల మాట్లాడేదానికి కూడా తెలివి ఉండాలి, పేర్లు పెట్టడానికి కూడా తెలివి ఉండాలి, ఆలోచన ఉండాలి. ఆలోచన అండి, తెలివి అంటే ఏదో కాదు, ఆలోచన. ఈ ఆలోచన ఉంటే ఈ జంతువు ఇది, ఈ జంతువు ఇది, ఈ జంతువులో ఇన్ని జాతులు ఉన్నాయి అని తెలుస్తుంది. ఇప్పుడు పుట్టకగానే ఎవడికి ఏ జంతువు అని కూడా తెలియదు. మరి ఆదాంకి ఎలా తెలిసింది? పేర్లు పెట్టాడు.
ఈయన పక్షులను జంతువులన్నింటినీ యెహోవా తీసి కింద తీసుకొస్తాడు. అప్పుడు ఆదాం వచ్చి ఎన్ని పేర్లు పెడతాడో ఆ పేర్లు బట్టి మనం అందరం పలుకుతామని చెప్పేస్తాడు ఆడ. ఈ వచ్చినకు ముందు, అప్పటికి అవ్వను సృష్టించక ముందు అనమాట. ఇదే చెప్తున్నాడు ఇప్పుడు ఈ జోపాల్ రాజు. ఆ పేర్లన్నీ పెట్టాను కదా, ఈమెకి ఎందుకు పెట్టను నేను, ఈమె అవ్వ అని పెట్టాడు ఆ పేరు. ఈమె నారి అనబడను అని చెప్పాడంట. ఎట సాధ్యం? ఇప్పుడు ఫస్ట్ క్లాస్ చదివినోడికి వాడు ఎగ్జామ్ రాస్తేనే అది ఏమి తెలియదు. వాడిని తీసుకుపోయి టెన్త్ క్లాస్లో కూర్చోబెడితే ఎట రాస్తాడు? ఈ జులపాల రాజుకి అసలు నాకు అర్థం కావట్లేనా, అక్కడ కూర్చో ఉన్న గొర్రెలన్నీ ఎట్టింటున్నారు? పుట్టగానే ఇంత జ్ఞానం ఎక్కడ వచ్చేసింది? ఒరే ఒక్కసారి మీ పిల్లలకు ఉందేమో చూడండి అంత జ్ఞానం. పుట్టగానే అంత జ్ఞానం మీ పిల్లలకు ఉందేమో చూడండి రా. మీ పిల్లలకి లేదు అంత జ్ఞానం, మరి ఆదాంకి ఎలా వచ్చింది? యెహోవా కల్పిత పాత్ర. నేను ఈ తర్వాత ఇంకొక వీడియో ఉంది, ఆ వీడియో తీసిన తర్వాత యెహోవా కల్పిత పాత్ర నేను క్లియర్గా చూపిస్తా. కాదు అని నిరూపిస్తే నేను క్రైస్తవంలోకి వస్తా, మీ క్రైస్తవాన్ని నమ్ముతా, మీ క్రైస్తవంలో సువార్త ప్రకటించడానికి మీ వెనకనే తిరుగుతా. ఎవడికి దమ్ముందో ఆడు రమ్మను, నేను చేసి చూపిస్తా. మీరు మీ పనికి మాలిన మాటలు ఎందుకురా గొర్రెలు చేస్తారు జనాల్ని? కానీ మీ మీరు మా బతుకు తెరువు ఏమైపోద్దా అని బాధలో ఉన్నారు. ఆ గొర్రెలకి అసలు యేసు మీద అట్లాంటి బుద్ధిని రప్పించి అన్నీ ఆయనే చూసేసుకుంటాడు అనడం తప్పు. ఎంతటి జ్ఞా అజ్ఞానం రా నాయన మీకు, మీ వ్యవహారం, మీ అసలు మీ చేష్టాలు ఎట్లా నమ్ముతున్నారు నాయన? చదువుకున్నోడు కూడా మోసపోతున్నాడు అంటే అర్థం చేసుకోండి. ఇంకా అసలు జ్ఞానం ఎలా వస్తుంది? చదువుకుంటేనే వస్తుంది, లేదా ఎవరన్నా తెలియజేస్తూ క్రమక్రమంగా ఎదుగుతూ కొందికి ఎదుగు ఎదిగే కొందికి ఎదిగే కొందికి వాడికి ఏ విషయం అన్నది తెలుస్తుంది. ఏమీ లేకుండా ఈ ఆదాముకి పక్షులకి జంతువులకి పేరు ఎలా పెడతాడు? ఈ లేడీకి పేరు ఎట్ట పెడతాడు? అసలు దేవుడు ఏం చేస్తున్నాడు అప్పటిదాకా? యెహోవా యెహోవా కదా పరిచయం చేయాల్సింది. ఏమి జ్ఞానం రా దానికి. నువ్వు ఎంత వివరంగా వచ్చి చెప్తుంటే ఆ గొర్రెలను ఊరు ముడుచు గోరు తెరుచుకుని అట్లా చూస్తున్నాయి. జై శ్రీరామ్.